వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీ కాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. ముని చూడామణి నీతపంబునకు సమ్మోదంబునన్ పొందినాడను నన్వేడుము నీ మనంబునకును ఇష్టం బెద్దీ నేనిత్తునన్నా నిజస్వాంత విచింత్యమాన గిరిజానాథ స్వరూపంబు పల్కిన ఎట్లయినా భయంబు భక్తియు పిసాళింపన్ ప్రహర్షంబునన్ భయంబు భక్తియు పిసాళింపన్ ప్రహర్షంబునన్. నీ తపస్సునకు సంతోషించాను, కోరిన వరమిస్తాను అని మనస్సులో ధ్యానిస్తున్న శివాకృతి పలికినట్లుగా తోచగా భయభక్తులతో మిక్కిలి సంతోషాన్ని పొందాడు వశిష్ఠుడు. కన్నులు విచ్చి చూచి పురఘస్మరు దిక్పరిపూర్ణదీప్తి సంపన్నతకు భయాకులిత పక్ష్మ నిరీక్షణుడై వడంకు పైకొన్న శరీరమంతయు గగుర్పొడువంగా ప్రమోద సంభవస్విన్న లలాట భాగమున చేతులు మోడ్చి మునీంద్రుడిట్లను మునీంద్రుడిట్లను. వశిష్ఠుడు కన్నులు విప్పి చూసి అన్ని దిక్కులలోనూ నిండి ఉన్న శివుని తేజస్సుకు భయము చేత చెదిరిన కన్నులు కలవాడై కంపముతో కూడిన శరీరం జలధరింపగా సంతోషము వేగిరపాటు కలగడం వల్ల చెమర్చిన నుదుటిపై అంజలి ఘటించి ఇలా అంటున్నాడు. విశ్వపతి విశ్వకల్పక విశ్వాత్మక విశ్వసాక్షి విశ్వంభరా ఓ విశ్వజనస్థితిలయకరా విశ్వాధికుడనగ నిన్ను విందు మహేశా విశ్వాధికుడనగ నిన్ను విందు మహేశా.
ఓ లోకాధినాథుడా, లోకస్రష్ట, ప్రపంచస్వరూపుడా, ప్రపంచమనే ప్రత్యక్ష జ్ఞానం కలవాడా, విశ్వాన్ని భరించువాడా, లోక ఉత్పత్తి పాలన వినాశమును చేయువాడా, నిన్ను గురించి విశ్వానికంటే అధికుడవని విన్నాను. 24 తత్వములు అరయక నీయందె పుట్టి అణకిననా జగత్పరిపూర్ణుడవనా విశ్వేతరమూర్తివనంగా విందు తత్వజ్ఞులచే. ఆలోచింపగా మూలప్రకృతి, మహాతత్వము, అహంకారము, పంచతన్మాత్రలు, పంచభూతములు, పంచ జ్ఞానేంద్రియములు, పంచకర్మేంద్రియములు, మనస్సు అనే 24 తత్వములు నీయందే పుట్టి వృద్ధి చెంది లీనమవుతాయి. ప్రపంచంలో పూర్తిగా నిండి ఉండేవాడవు. చూడదగిన దానికంటే అన్యమైన చూడరాని ఆకృతి కలవాడవు అని యథార్థ స్వరూపము ఎరిగిన వారి వల్ల విన్నాను. స్వానుభవంబున తథ్యము కానంబడుగాని నీ అఖండాద్వైత జ్ఞానమయాకృతి బహుభాషానైపుణి తెలియునది అశక్యమటా శివా. శంకర, అఖండమైన నీ స్వరూపము బ్రహ్మసత్యము, జగత్తు మిథ్య, జీవేశ్వరులకు భేదము లేదు అనే జ్ఞానమయ మోక్షమయ బుద్ధిమయమైన నీ ఆకారము స్వకీయమైన అనుభవము చేత మాత్రమే నిజముగా తెలియబడుతుంది కాని విపులమైన వాక్చాతుర్యము చేత తెలుసుకోవడం అసాధ్యం. ఇటువంటి నిన్ను తెలిసిన వటుబుద్ధికి భవపయోధి పశుఖురజనిత వటమాత్రం బట ఇల్లాలట ముక్తి ప్రమద ఇది మదభిమతము అభవా ఇది మదభిమతము అభవా. ఇలాంటి నిన్ను తెలుసుకున్న కుశాగ్ర బుద్ధికి సంసార సాగరం పశువుల గిట్టల తాకిడికి ఏర్పడిన గొయ్యిపాటి పరిమాణమట, మోక్షకాంత గృహిణి అట. కాబట్టి నిన్ను తెలుసుకోవడమే నా అభీష్టము అన్నాడు వశిష్ఠుడు.